ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదహారవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు సాయంత్రం ఆరు గంటలలోపు ఈ దానం చేస్తే లక్ష్మీ కటాక్షం మిమ్మల్ని వరిస్తుంది. అయితే సాయంత్రం ఆరు గంటలలోపు మీరు చేయాల్సిన దానం ఏంటి? ఎటువంటి దినఫలాలను Tula rasi వ్యక్తులు అనుభవించబోతున్నారు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు ఆదివారం Tula rasi వారికి ఆలోచనలు కాస్త లోతుగా ఉండే రోజు. ఏ విషయం గురించైనా రెండు మూడు కోణాల్లో మీకు ఆలోచన వస్తుంది. ఇది చేస్తే ఇలా అవుతుందా, అలా చేస్తే బాగుంటుందా అంటూ అంతరంగం లోపలే చిన్న చిన్న మాటలు సాగుతూ ఉంటాయి. కానీ మంచి విషయం ఏమిటంటే, ఈరోజు మీ మనసు ఏం చెబుతుందో దానివైపు ముందుకు వెళ్తే తప్పు అనేది ఉండదు. ఉదయం లేవగానే కాస్త స్లోగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. నిన్నటి నుండి ఉన్న ఒక చిన్న ఆందోళన ఇప్పటికీ మనసులో ఉండొచ్చు. ఇంట్లో ఎవరో చెప్పిన మాట, లేకపోతే మీరు తీసుకోవలసిన ఒక నిర్ణయం అదే పదే పదే గుర్తురావచ్చు. కానీ తొమ్మిది గంటల తర్వాత పరిస్థితులు క్రమంగా మారతాయి. ఉదయాన్నే చేతుల్లోకి వచ్చే చిన్న ప్రయోజనాలు మీకు మంచి శుభారంభాన్నిస్తాయి. ఎవరో మీకు ఫోన్ చేసి ఒక మంచి న్యూస్ చెప్పవచ్చు, లేదా చాలా రోజుల నుండి ఆగిపోయిన పని ఒక్కసారిగా కదిలినట్టుగా అనిపిస్తుంది. ఆఫీస్ విషయంలో లేదా పనుల విషయంలో ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండాలి. చిన్న తప్పులకే పెద్ద మాటలు వినాల్సిన పరిస్థితి రావచ్చు. కానీ మీలో ఉన్న తెలివి, మీకు ఉన్న తీరికలేని శ్రద్ధ ఇవే ఈరోజు మీకు కవచంలాగా పనిచేస్తాయి. మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు ఎవరైనా మిమ్మల్ని ఇది చిన్న పని ఏమీ కాదు అని చెప్పి ఒత్తిడి పెడితే వెంటనే అంగీకరించకండి. చిన్న పని పేరుతో పెద్ద బాధ్యతని గోప్యంగా మీ మీద పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్ణయం ఆలోచించి తీసుకోండి. వ్యాపారస్తులకి మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు మధ్య లాభం వచ్చే సమయం. రాబడి కాస్త నెమ్మదిగా వచ్చినా మీకు ఉపయోగకరమైన కస్టమర్లు ఎదురుపడతారు. ఇంట్లో వాతావరణం ఈరోజు రెండు రకాలుగా ఉంటుంది. ఉదయం కాస్త గమ్మత్తైన టెన్షన్ ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత పూర్తిగా రిలాక్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్లు మీ మీద ఏదో బాధపడుతున్నట్లుగా అనిపిస్తుంది. అది మిమ్మల్ని నచ్చని పని చెయ్యమని కాదు, ఇష్టపడే పని చెయ్యొద్దని కూడా కాదు. కానీ ఏదో విషయం మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందని వాళ్ళు గమనిస్తారు. అందుకే మీకు సపోర్ట్ ఇవ్వటానికి కూడా ప్రయత్నిస్తారు. సాయంత్రం కుటుంబంతో బయటకి తిరగటం లేదా చిన్న గెట్టుగెదర్ జరగవచ్చు. ప్రత్యేకంగా Tula rasi వారికి సాయంత్రం ఐదు తర్వాత ఇంట్లో అల్లరి, సంతోషం, నవ్వుల వంటివి ఎక్కువగా ఉంటాయి. ప్రేమలో ఉన్నవారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు బాగా మాట్లాడాలి. ఏదైనా మనసు లోపలే ఉంచుకుంటే అర్థం కాక మిస్కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాటల్లో నిజాయితీ ఉంటే ఈరోజు మీకు అద్భుతమైన రోజనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వారికి ఆకస్మికంగా ఒక పరిచయం రావచ్చు. అది సాధారణ పరిచయం కాదు, ఆకర్షణ కలిగించే మనిషి వారయ్యే అవకాశం ఉంది. దాంపత్య జీవితం ఈరోజు చాలా బాగుంటుంది. ఈరోజు మీ పార్ట్నర్ ఏమైనా మాట్లాడితే వారి మాటలకి ప్రాధాన్యతనివ్వండి. ఉదయాన్నే ఖర్చుల గురించి ఆలోచన ఉంటుంది, కానీ ఆ ఖర్చులు అవసరం లేని వాటికి కాదు, అవసరమైన పనులకే ఉంటాయి. సాయంత్రం ఆరు తర్వాత అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు సాయంత్రం ఆరు గంటలలోపు మీరొక దానం చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ముఖ్యంగా ఆదివారం కావటం వల్ల దీని ప్రభావం మరింత బలంగా ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రం, లేకపోతే మీకు వీలైతే కనుక ఎరుపు రంగులో ఉండే చీర కూడా కావచ్చు, లేదా గోధుమలు కాని, శనగలు కాని, పసుపు కుంకుమ కాని, అంటే దీంట్లో ఏదో ఒకటి సరిపోతుందండి. ఎరుపు రంగు చీర కాని, ఎరుపు రంగు వస్త్రం కాని, గోధుమలు కాని, శనగలు కాని, పసుపు కుంకుమ కాని అవసరాల్లో ఉన్న పేదలకు వీటిల్లో ఏదో ఒకటి మీరు దానం చేస్తే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. సమీపంలో ఉన్న అమ్మవారి గుడి వద్ద ఉన్న అర్చకురాలికి కాని, ఆడపిల్లలకి కాని, లేదా ఒక పేద మహిళకు ఈ విధంగా సాయంత్రం ఆరు గంటలలోపు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి దానం చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందటానికి మంచి యోగం అనేది ఉంటుంది. దానం చేసే సమయంలో మనసులో ఇలా చెప్పుకోండి, నా ఇంట్లో సంపద, శాంతి, ఆరోగ్యం నిలదొక్కుకోవాలి అని. మీరు దానం చేసి బయలుదేరిన వెంటనే మీలో ఉన్న మానసిక భారం తగ్గిపోతుంది. అదే మీ జీవితంలో వచ్చే ఒక మంచి శుభారంభం కూడా అవుతుంది. మొత్తం మీద చూస్తే తులారాశి వారికి ఈరోజు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక దానం మీ యొక్క జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.